Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు.
అప్పుడు మీరు ఫోన్ చేస్తే ఆటో వాడు తెచ్చి ఇంటికాడ వేసిపోయిండు 5 బత్తాలు అంటే.
సిద్దిపేట నుంచి డైరెక్ట్ మా సిద్దిపేట నుంచి ఇగో ఇట్లా చూస్తే మా షెడ్లే ఉన్నాయి ఐదారు దగ్గర షెడ్లనే.
చచ్చిపోయినా దొరకలే. మనకు ఇప్పుడు లింక్ పెట్టి ఇచ్చిర్రు. అట్లయినా కొంతమందికి దొరకనే లేదు సార్.
దొరకలే.
ఇక అది సార్ కొంచెం హుషారు పడ్డ హుషారుగానే నడిచింది. కొంచెం హుషారు పడ్డ
3 రోజులకు ఒక్క సంచి.
బస్తాలు దొరకక పంటలే ఖరాబ్.
కోటి కోటి. యూరియా బస్తాలు ఎట్లా దొరికినాయి మొన్న?
అయ్యో, కష్టమైంది సార్.
లైన్లో నిలబడ్డారా?
3 రోజులు లైన్ పెట్టినా ఒక బస్సు దొరకలేదు సార్. 3 రోజులు లైన్ పెట్టినా ఒక బస్సు దొరకలేదు.
ఏంటేందో ఇస్తే లింక్ పెట్టి ఇచ్చిస్తారు.
ఏం లింకు?
ఏ అవి అని గోళీలు అని పౌడర్ అని ఇది లిక్విడ్ అని అవని ఇవన్నీ ఇక
అసలు అది యూరియా బస్తా కొనాలంటే ఇవ్వాలంటే అవి కొనాలనా?
ఎకరానికి ఒక్క బస్తా సారు. అది పాస్బుక్.
ఏం కొన్నావమ్మా?
నువ్వు అన్నావుగా సారు, ఆడవాళ్ళు కష్టపడితే మగవాళ్ళు కష్టపడాలంటారుగా. నువ్వు కష్టం జీవులే మేము, మాకేం చేస్తావో చేయాలి కానీ ఇంకా
నేను చేయాల్సింది కాదు తల్లి, కాదు.
మా పిల్లలు ఇగో చదువులు చదివి రోడ్డు మీద ఏడుస్తారు. మాకు మా పిల్లలకి ఏమైనా ఆధారం ఉండాలి.
ఒక్కసారి యాద్ చేసుకో, ఒక 10 ఏళ్ల కింద
నువ్వు రోజు, నేను రోజు ఆ చెప్తా, నేను
ఒక్కసారి మాట్లాడు,
కాదు,
రోజు ఆ చెప్తా.
నువ్వుగా మాట్లాడద్దు.
ఒక 10 ఏళ్ల కింద నీళ్లు రానప్పుడు బోరు పొక్కలు వేసి వేసి ఆ పొక్కలలో దుబ్బ తప్ప సుక్క నీళ్లు వెళ్ళినాయి మన ఏరియాలో?
లేవు సార్, లేవు సార్, లేవు.
మేమైతే 10 వేసినాం, ఒకటే నెలలో 10 బోర్లు వేసినాం సార్.
ఆ నీళ్లు లేక 10 బోర్లు వేస్తే 3 లక్షలు వాయి. ఇప్పుడు అసలు బోరు బండి కనబడుతుందా ఊళ్ళపోన?
కనబడతలేదు సార్, ఈ సాగర్ వచ్చిన నుంచి అయితే కనిపిస్తలేదు.
ఎందుకు సార్ ఇవి ఉన్నాయా నీళ్ళు? ఉన్న బోరే అది కాబట్టి ఇక ఈ బోర్లు ఎందుకు కథ ఎందుకు?
ఉన్నాయే నీళ్లు ఫుల్ పోతలేవా మంచిగా?
పోతాను సార్ పుట్లు.
మాకైతే పుష్కలం నీళ్ళు సార్. ఇక మా దగ్గర నుంచి పోతే రంగనాయక సాగర్ నీళ్ళు ఒక్క గీ మధ్యలో నేను చెప్పింది. ఈ మధ్యన అయితే ఎప్పుడు ఆఫ్ చేసుకున్నా ఈ మధ్యన ఒకటే.
అది చేపిస్తలే, ఇక ఇబ్బంది పడకు, బరాబర్ చేపిస్తా. ఆ ముక్క
ఇక మనోళ్ళే, ఆ మధ్యలో ఉన్న వాళ్ళు కూడా మనోళ్ళే.
చేస్తాం.
ఎవరున్నా మధ్యలో ఒక్కటి చేయాలి సార్. ఇక మీరు కదా ఒక్క మధ్యలో చేస్తే
ఇప్పుడు సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో 1,00,000 ఎకరాలు. అదే
లేకపోతే దళారీలు దొరకపోదురు.
దెబ్బ దెబ్బ పట్టించి అమ్ముదురు లేకపోతే.
ఇంకేం పెట్టిండ్రు కూరగాయలు గిట్ట?
ఇక టమాటా అవి కోడి చిక్కుడు అవి ఇవి ఎవరో పెట్టేటి వాళ్ళు పెట్టుకుంటే ఎవరు
టమాటా పెట్టినాం,
గోరుచిక్కుడు పెడుతుండ్రా?
పెడుతున్నా సార్.
కొంచెం పెట్టినాం సార్.
మిర్చి
ఇక మిర్చి ఇప్పుడు
ఇక అందరం భోజనం ఇప్పుడు ఇక పెట్టాలి.
మిర్చి ఇప్పుడు నారు పోసినాం, గడ పోసినాం నారు.
ఇప్పుడు పోతాం సార్.
యాసంగి పంటకు
యాసంగి పంట
అవి కూడా
పోయిన తాప కొంచెం తలగనట్టుంది కదా
ధర లేదు సార్.
ధర లేదు సార్.
పోయిన తాప.
కొంచెం లాస్ అయింది పోయింది సార్, లాస్ అయింది.
పోయినసారి
లాస్ అంటే ఇక చెప్పరాదు, వస్తే పెట్టుబడుల మీద పడ్డాయి.
పోయినసారి పెట్టుబడి రాలే, పెట్టుబడి మీద వచ్చినప్పుడు ఎకరానా అది 20 గుంటలు పెడతారా?
మళ్ళీ మేము ఇవాళ చేసి.